This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము సీసీఎల్లో కార్యదర్శిగా పనిచేసిన మధుసూదన్ గారిని కలవబోతున్నాము. తాను ఖమ్మం జిల్లాలో రెవెన్యూ అధికారిగా పనిచేసినప్పుడు అక్కడ నవరాత్రుల్లో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని తాను తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేస్తూ నిత్యం దీపారాధన చేస్తూ ఆ గణపతి దేవుని ఆశీస్సులు తీసుకోవడం ఎంత గొప్పగా అనిపిస్తుంది. ఇప్పుడు మధుసూదన్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఖమ్మం జిల్లాలో ఈ విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. గణపతి నవరాత్రుల సందర్భంగా ఈ విగ్రహం ప్రతిష్ఠ చేశారు. అక్కడ నవరాత్రులు అయిపోయినాయి. ఆ తర్వాత అక్కడ ఒక గుడి కట్టాలనే ప్లాన్లో భాగంగా అనుకున్నారు, కానీ అది సక్సెస్ కాలేదు. అంటే ఒక కొన్ని కారణాల వల్ల అది గుడి కట్టలేని పరిస్థితి ఉండే. ఈ విగ్రహం ఎక్కడ తరలించాలనే ఒక విషయం వచ్చినప్పుడు మా ఇంటికి తీసుకురండి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆ విగ్రహం అప్పటి నుంచి మా ఇంట్లో ఒక భాగం అయిపోయింది. విఘ్నేశ్వరుడే నవరాత్రుల సందర్భంగా మా ఇంటికి వచ్చినట్టుగా భావించి అప్పటి నుండి కూడా ఈ విగ్రహాన్ని నేను పూజ చేయడం జరుగుతుంది. దీపారాధన కంపల్సరీగా చేసిన తర్వాతనే బయటికి వెళ్తాను. నైవేద్యం దాంతో పాటుగా పెడతాను. కొన్ని సందర్భాల్లో నేను పెట్టలేని సందర్భాల్లో కూడా మా మిస్సెస్ అయినా దీనికి ఈ విగ్రహం దగ్గర దీపారాధన లేని రోజు అంటూ ఉండదు.